Welcome to R K real estate A P N T S. ఈరోజు ఒక డబుల్ బెడ్రూమ్ ప్లాట్ అయితే మనకు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది లొకేషన్ వచ్చేసి prasadampad. అలాగే మనకి బల్లెంవారి వీధి కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇది వచ్చేసి న్యూ ఫ్లాట్ అండి. అయితే వర్క్లు అయితే కంప్లీట్ అవ్వలేదు, మీకు టోటల్ వర్క్ చేసిస్తారు. ఇది ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఏడు వందల ఇరవై వస్తుందండి. ప్లింత్ ఏరియా ఆరు వందలు, కామన్ వంద, కా బైక్ పార్కింగ్ వచ్చేసి ఇరవై అండి. మొత్తం ఏడు వందల ఇరవై ఎస్ఎఫ్టీ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై లక్షలు చెప్తున్నారండి. అలాగే మనకి నేషనల్ హైవే కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. బల్లెంవారి వీధికి వచ్చి ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఇది ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమేనండి. ఈ డబుల్ బెడ్రూమ్ ప్లాట్ మనకి కాస్ట్ వచ్చి ఇరవై లక్షలండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. అయితే మీకు వర్క్లు మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మనకి నిత్యావసరాలు కానీ, అలాగే మనకి ట్రావెలింగ్ అంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఆటో కానీ బస్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి. మనకి నిత్యావసరాలు కూడా ఇన్ని అందుబాటులో ఉంటాయండి, చాలా దగ్గరగా ఉంటాయి. అలాగే స్కూల్స్కి కానీ కాలేజీకి కూడా అందుబాటులో ఉంటాయండి, వన్ కేఎం డిస్టెన్స్లో. దీని కాస్ట్ ట్వంటీ ల్యాక్ అండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా బార్గెన్ కూడా ఉంటుందండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పై కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.